తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కలవచర్ల గ్రామం నందు మోందా తుఫాన్ వల్ల సర్వం కోల్పోయిన బాధితులను పరామర్శించిన నిడదవోలు కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సత్వరమే బాధితులకు న్యాయం చేకూర్చాలి అని, తారతమ్య భేదం లేకుండా సమన్యాయం చేయాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున బియ్యం, కూరగాయలు, పాలు, పెరుగు ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో ఇలాంటి పరిస్థితి వస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున సత్వర న్యాయం చేకూర్చేలా పోరాడతామన్నారు. ఇలాంటి విపత్తు ఎప్పుడూ రాకూడదు అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, జిల్లా ఎస్టీ చైర్మన్ బండి అభిషేక్ క్రూడు మరియు కల్లు ఆనందరావు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు చేసుకుంటారు కూరగాయలు
కొద్దిగా హెల్ప్ చేయండి బాబా, కొద్దిగా.
ఇలా చేతి చేతి మీద.
ఇవి పట్టుకోలేక కింద పెట్టు. అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరపు భద్రంధర, నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కలచర్ల గ్రామంలో ఉన్నామండి. కళాచ కలచర్ల గ్రామం అండి. ఇక్కడ రావడం కారణం ఏంటంటే, ఈయన పేరు రాజు, మణమ్మ. వీళ్ళ ఇల్లు మన మోదా తుఫానికి మొత్తం అలా పడిపోయిందండి. వెంటనే నైట్ నైట్ మాకు కబురు వచ్చిందండి. మేము దగ్గరలో ఉన్న పునర్వాస కేంద్రానికి తరలించామండి. ఆ రోజు భోజనాలు ఏం కావాలో వద్దండి బాబు, అన్నీ మేము ఇంట్లో ఉన్న వండేసుకున్నాము, మా దేవుడి వల్ల మాకేం జరగలేదన్నారు. కానీ ఏం జరగపోతుందండి, ఇల్లు ఇలాగ అయిపోయింది. అప్పుడే జరిగి ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిపోయిందండి తుఫాన్ వెళ్ళిపోయి. మరి ఈ నిరుపేద కుటుంబీకులకి కుటుంబ ప్రభుత్వం ఏం చేస్తుందో ఇమీడియట్గా కొంచెం చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామండి. అయ్యా, మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని వీలైన త్వరగా మీరు ఏం చేస్తారో అన్నది లబ్ధిదారులకి మీరు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నామండి. అందరికీ నమస్కారం అండి.
ఈరోజు ఇదే కలచర్ల గ్రామంలో మరి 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 వేరే చోటకు వచ్చామండి. ఇక్కడ కూడా పాపం నిరుపేదలండి వీళ్ళు. మరి గవర్నమెంట్ తక్షణ సాయం చేయాలని చెప్పి మా పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి ఆదేశానుసారం, మా జిల్లా ప్రెసిడెంట్ గారు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి సూచనల మేరకు మరి ఈరోజు ఈ గ్రామం రావడం జరిగిందండి. మా వంతు సాయంగా కాంగ్రెస్ పార్టీ తరపుని బియ్యం, కూరగాయలు, ఈ పాలు పెరుగు ఇవ్వడం జరిగిందండి. మరి కూటమి గవర్నమెంట్ వారు వీళ్ళకంటూ ప్రత్యేక ప్యాకేజీ అని ప్రకటించి మీరు చేస్తారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరపుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.